kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం tallarevu మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మండల పరిషత్ అధ్యక్షురాలు రాయుడు సునీత గంగాధర్ భూమి పూజలు చేసి పనులు ప్రారంభించారు. tallarevu గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న జల్లవారిపేట, పటవల గ్రామంలో సీసీ రోడ్లు నిర్మాణానికి శంకుస్థాపనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అరుణ సుహాసిని దేవి రెడ్డిబాబు, ఎంపీటీసీ సభ్యులు శ్రీదేవి శ్రీమన్నారాయణ, చలపతి, స్థానిక కూటమి నాయకులు బండారు దొరబాబు, గంటి రమేష్, నేరేడుమిల్లి స్వామి, గంజా సూరిబాబు, మేడిశెట్టి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
తెల్లవారిపేటకి ఒక ప్రత్యేకమైన స్థానం ఎప్పుడు కూడా ఉంది.
ఆ, ఇక్కడ ఉంది.
ఓకే, మంచి పాపులర్ అయినటువంటి పేట.
కాదు కాదు,
ఓకే, గతంలో ఒకసారి ఎలక్షన్ ముందు మరి ఇక్కడే రోడ్డు వేద్దామని వచ్చి కొబ్బరికాయలు కొట్టాం.
ఇంకా కాదు, అవ్వాలి కదా.
అప్పుడు ఆ రోజు ఏంటంటే మనకి నాలుగు లక్షలు పెట్టాం ఇక్కడ మండల ప్రజా పరిషత్ నిధులు.
నూట నూట ఇరవై నూట ఐదు అవుతుంది ఎమ్మెల్యే గారు.
అప్పుడు మా తమ్ముళ్ళు మా అన్నయ్యలు వీళ్ళంతా కూడా ఏమన్నారంటే, అలా కాదన్నయ్య, మాకు ఇదంతా కూడా ఎల్ షేప్లో ఈ రోడ్డు అంతా ఒకసారి పడాలి మాకు, మళ్ళీ రేపు పొద్దుట ఇబ్బంది అయిపోద్ది అనేసి అనడంతో సో దాన్ని మరి ఇంక ఎలక్షన్ అయిన తర్వాత పెడదాం అనేసి చెప్తే ఆ రోజు కంగారు పడకుండా వాళ్ళు ఉన్నారు. సో ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక ఇంచుమించు ఆరు నెలలు అయిపోయింది. లేట్ అయినందుకు ఏమనుకోవచ్చు. సో యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే మనకి యాక్చువల్గా మండలంలో ఏ ఎక్కడ కూడా ఏ ఎంపీటీసీ పరిధిలో ఇవ్వలేనంత ఎక్కువ నిధులు ఇంచుమించు ఆరు లక్షల అరవై వేలు అయింది.
పని అయిపోయింది.
సో దీని మీద ఆరు లక్షల అరవై వేలు ఇక్కడ కేటాయించి ఇప్పుడు శంకుస్థాపన చేయడం జరిగింది. సో దీంట్లో మరి క్రియాశీలక పాత్ర మా బావ నందిపల్లి శ్రీ శ్రీమన్నారాయణ గారు, మా చెల్లి శ్రీదేవి, అంటే ఆయన కమ్యూనిటీ వైజ్ గా కాపు అయినా నాకు జల్లవారిపేటగా చెయ్యాలి అంటే మిగతా పేటలు అంటే వేరే వేరే క్యాస్ట్, మాకు జల్లవారిపేట నాకు ఇంపార్టెంట్ అనేసి అనడంతో ఆయన యొక్క కోరిక మేరకు కానీ, మీ సర్పంచ్ గారు రెడ్డి రెడ్డి బాబు గారు కోరిక మేరకు కానీ, ఇక్కడ నాయకులు ఇంకా ఉన్నారు, మన సూర్యబాబు గారు, చలపతి గారు, ఇంకా వార్డు మెంబర్లు మన చిరంజీవి గారు, మరి మన పెద్దలు అంతా ఉన్నారు. అందరి పేరు పేరున అందరికి కూడా మరి మీ యొక్క అందరి యొక్క కోరిక మేరకు ఇక్కడ జల్లవారిపేటలో ఆరు లక్షల అరవై వేలు మేము నిధులు ఇచ్చి రోడ్డు అనేది మరి పూర్తి చేయడం జరుగుతుంది. మరి ఒక పది రోజుల్లోనే ఇది రోడ్డు ఇంచుమించు పూర్తయ్యే అవకాశం ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే మండల ప్రజా పరిషత్ నుంచి ఈరోజు tallarevu మండల వ్యాప్తంగా ప్రతి ఇరవై నాలుగు ఎంపీటీసీలు మనకి ఇరవై నాలుగు ఎంపీటీసీ పరిధిలో ఏంటంటే ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి అవసరాల నిమిత్తం ఏదైతే ఎక్కువ అవసరం ఉందో దాని మీద ఫోకస్ పెట్టి మేము నిధులు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీంట్లో మన ఎమ్మెల్యే గారి పాత్ర కానీ, ఎంపీ గారి పాత్ర కానీ, వాళ్ళ యొక్క ఆశీస్సులతో మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అంటే జనరల్గా అనుకోవచ్చు, అంటే స్థానిక సంస్థలు సర్పంచ్ గారు వేరు, ఎంపీపీ గారు వేరు, లేకపోతే ఎంఏ అదేమీ లేదు. ఇప్పుడు హైరార్కీలో అందరం కలిస్తేనే ఒక కార్యక్రమం అనేది వెళ్తుంది. మా మా గ్రామంలో రెడ్డిబాబు గారు కానివ్వండి, మండలంలో మేము కానివ్వండి, ఎమ్మెల్యే గారు మేమంతా కూడా కలిసి కట్టుకో చేస్తేనే, దాంతోపాటు నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కలిసికట్టుగా చేస్తేనే డెవలప్మెంట్ అనేది అవుతుంది. దీంట్లో tallarevu మండలంలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజాప్రతినిధులు కానీ చాలా చక్కగా మరి డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఎంజీఎన్ఆర్ఎస్ నిధులు మూడు కోట్ల నలభై మూడు లక్షలు మనం మరి బుచ్చిబాబు గారి నాయకత్వంలో తెచ్చుకుని ఈరోజు మండలాన్ని మరి సస్యశ్యామలం చేసుకుంటూ ఉన్నాం. దాంతోపాటు వచ్చిన గ్రామ నిధులు కానివ్వండి, మండల నిధులు కానీ వీటిని కూడా మేము మరి వినియోగించుకుంటూ త్వరలో మళ్ళా మనకి ఎస్సీ సప్లై నిధులు కూడా రాబోతున్నాయి. వాటిని కూడా మనం ఉపయోగించుకుని ఒకవేళ అవసరం అయితే ఇదిగో డ్రైనేజ్ అడుగుతున్నారు, మీరు డ్రైనేజ్ అవుట్లెట్ అడుగుతున్నారు. అవుట్లెట్ కూడా మనం మరి మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపిస్తాం. మీరు ఎక్కడైతే బాగుందో మాకు చెప్తే దాన్ని బట్టి అవుట్లెట్ కూడా మనం పూర్తి చేయడానికి ఇది అవుతుంది. అంటే ఒక మండల పరిషత్ నిధులు ఒకవేళ ఉన్నా లేకపోయినా వేరే నిధుల్లోనైనా మేము పెట్టి ఆ పనులు అనేవి మనం పూర్తి చేద్దాం. అయితే అందరం కలిసికట్టుగా ఇచ్చేద్దాం. సో మీరు ఒకటే చేయవలసింది ఐక్యమైక్యంగా ఉండండి. గ్రామాల్లో ఇక్కడ పేటల్లో కూడా మన పేటల్లో ఈ మధ్య అంత యూత్కి ఇస్తున్నారు. ఇది మన నాయకత్వాలు పెద్దరికం అంతా కూడా యూత్ కూడా కంగారు పడకుండా అందరిని కూడా ఇచ్చేసుకుని జాగ్రత్తగా ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ మరి ఈరోజు మీతో మరి పాల్పంచి ఉండే అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.